ఈ నెల 10వ తేదీన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడూళ్ల బయ్యారంలో జరిగే దివ్యాంగుల మహాగర్జనను విజయవంతం చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు వల్లెపోగు వెంకటేశ్వర్లు ప్రజలను కోరారు. మందకృష్ణ మాదిగ గారు ఈ సమావేశానికి హాజరవుతున్నారని, కావున ప్రతి ఒక్కరూ ఈ సమావేశానికి హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఈ నెల 10వ తారీఖు జరగబోయే వికలాంగుల మహాగర్జనను విజయవంతం చేయండి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మీ ప్రభుత్వాన్ని కూల్చేసి ఎంఆర్పిఎస్ అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఏ వికలాంగులకి, ఏ వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి మీరు ఇస్తున్నటువంటి, మీరు పెంచుతున్నటువంటి పెన్షన్ కనుక పెంచకపోతే మరో యుద్ధానికి సిద్ధమే. రేపు జరగబోయే ఏ ఏ ఎన్నికల్లోనైనా నిన్ను చిత్తు చిత్తుగా ఓడియటానికి ఒక వికలాంగులే ముందు వరుసలో ఉంటారనే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. నేను ఒక్కటే కోరుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని వికలాంగులు మాకు మరి పెన్షన్ పెంచమని అడగలే. మీరే కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎలక్షన్ ముందు ఇప్పుడు మీకు ఎంత వస్తుందమ్మా అంటే 2000 వస్తుందంటే మేము గెలవంగానే 4000 ఇస్తాం, మీకు ఎంత వస్తుంది బాబు అంటే మాకు 4000 వస్తున్నాయంటే మీకు మేము గెలవంగానే 6000 ఇస్తామని ఏ హామీ అయితే ఇచ్చారో ఆ హామీ నిలబెట్టుకోకపోతే మీ కాంగ్రెస్ పార్టీకి పతనం తప్పదని ఎంఆర్పిఎస్ హెచ్చరిస్తా ఉంది.